I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. దేశవ్యాప్తంగా రాష్ట్రాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు బెస్ట్ ముఖ్యమంత్రులుగా ఒక కొత్త జాబితాను విడుదల చేసింది ఒక జాతీయ వార్తా సంస్థ. దీంట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఏ స్థానం లభించింది, మొదటి స్థానంలో ఎవరున్నారు, ఏ ప్రాతిపాదికన ఈ ర్యాంకులను ప్రకటించారు, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో జాతీయ వార్తా సంస్థ ప్రకటించినటువంటి జాబితాలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా టాప్ ఫైవ్లోనే ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది ఎంతవరకు నమ్మొచ్చు, ఏ యాక్యురసీగా దీన్ని తీస్తారు?
జనరల్గా ప్రముఖ సంస్థ ఇండియా టుడే అనేది, అలానే సీ ఓటర్ అనేది సర్వే ఏజెన్సీలో బెస్ట్ ఏజెన్సీ అనేటువంటి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి సంస్థ. ప్రతి సంవత్సరం, ఇప్పుడే కాదు, దాదాపు ఒక పదిహేను ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా ఇది ఒక ఆనవాయితీగా ఎప్పటికప్పుడు పబ్లిక్ పల్స్ తెలుసుకునేటువంటి క్రమంలో మూడ్ ఆఫ్ the nation పేరుతో ఈ performing chief ministers list, best chief ministers అనేటువంటి ఒక లిస్ట్ని ప్రజెంట్ చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఈసారి కూడా ఒక డేటా రిలీజ్ చేసింది. ఎందుకంటే గవర్నమెంట్స్ ఫామ్ అయ్యి మనకి రెండు నెలలే అయినాయి, కానీ మిగతా చోట్ల ఏడాది పైన అయినటువంటి గవర్నమెంట్స్ ఉన్నాయి.
అవును.
ఎవ్రీ ఇయర్ తీసుకునేటువంటి డేటా ప్రకారం ఈసారి తీసుకుంటే రెండు నెలల సమయంలోనే ఏపీ సీఎం టాప్ ఫైవ్లోకి రావడం అది డెఫినెట్లీ ఒక అచీవ్మెంట్. ఎందుకంటే గత రికార్డ్స్ ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై రెండులో మొదటిసారిగా టాప్ టెన్లోకి వచ్చారు, టెన్త్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై మూడులో లేదు, టెన్లోకి లేరు, వెనక్కి జరిగిపోయింది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీ సీఎంగా, పెర్ఫార్మింగ్ సీఎంగా, అంటే ఇందులో రెండు క్రైటీరియాస్ తీసుకుంటారు. వాళ్ళు తీసుకుంటున్నటువంటి డెసిషన్ మేకింగ్ పవర్ ఒకటి, ఇంకో వైపు నుంచి చూస్తే అభివృద్ధి విషయంలో వాళ్ళు అనుసరిస్తున్నటువంటి పంద విధానం, జనరంజకమైనటువంటి పరిపాలన. అందుకనే మోస్ట్ పాపులర్ సీఎంస్ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తున్నారు. సో ఆ క్రమంలో C voter India Today release చేసినటువంటి జాబితాలో top position Uttar Pradesh chief minister Yogi Adityanath దక్కింది.
అవును.
తర్వాత second position Arvind Kejriwal, third position Mamata Banerjee. ఇవి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ ఆల్రెడీ జైలు పాలైనటువంటి సీఎం, జైల్లో ఉన్నారు, కానీ రెండో ర్యాంక్లోనే ఉంది.
అవును, చాలా రోజుల నుంచి ఆయన నెలల నుంచి అందులోనే ఉంటున్నాడు ఆయన, అయినా రెండో ర్యాంక్ వచ్చింది.
ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే లాస్ట్ మూడు లిస్టుల్లో కూడా సెకండ్ పొజిషన్ అరవింద్ కేజ్రీవాలే, ఫస్ట్ పొజిషన్ చేంజ్ అయింది. ఎగ్జాంపుల్కి two thousand twenty three list మనం, ట్వంటీ టూ లిస్ట్ మనం చూస్తే కనుక best performing chief minister Naveen Patnaik వచ్చారు. ఈసారి నవీన్ పట్నాయక్ గవర్నమెంటే పోయింది.
ఓడిపోయాడు మనం. అవును.
సో ట్వంటీ టూలో బెస్ట్ పర్ఫార్మింగ్ చీఫ్ మినిస్టర్గా ఉన్న నవీన్ పట్నాయక్ రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి ఆయన పొజిషన్ డ్రాప్ అయింది. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఆయన ఐదో స్థానానికి పడిపోయారు.
రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పొజిషనే గల్లంతైంది.
మొత్తానికి ఓడిపోయారు. అవును.
సో ఈ ఈ రెండు జాబితాల్లో కూడా మనం ఒకటి గమనిస్తే సెకండ్ పొజిషన్లో అరవింద్ కేజ్రీవాల్, థర్డ్ పొజిషన్లో మాత్రం కొంచెం చేంజెస్ వచ్చినాయి. సెకండ్ పొజిషన్లో అయితే అరవింద్ కేజ్రీవాల్ కంటిన్యూ అవుతూనే ఉన్నారు. థర్డ్ పొజిషన్లో హిమంత బిస్వాస్ అస్సాం చీఫ్ మినిస్టర్ రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై రెండులో ఆయన థర్డ్ పొజిషన్లో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో మమతా బెనర్జీనే థర్డ్ పొజిషన్లో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మమతా బెనర్జీనే థర్డ్ పొజిషన్కి వచ్చారు. సో మమతా బెనర్జీ కూడా ఒక రకంగా కంటిన్యూస్గా థర్డ్ పొజిషన్ని రిటైన్ చేసుకున్నట్టు మనం చూడాల్సి ఉంటుంది.
అంటే ఈ సర్వే ఈ గత కొద్ది రోజుల నుంచి జరుగుతున్న ఆందోళన కంటే ముందు నిర్వహించినటువంటి సర్వేగా కనపడుతుంది.
ఈ ఆందోళన ముందు నిర్వహించింది అంటే మన ఈ లాస్ట్ టూ మంత్స్ నుంచి తీసుకున్నటువంటి డేటా ప్రకారం చేసింది కాబట్టి ఈ తొమ్మిదో తారీఖు ఇన్సిడెంట్తో దీనికి సంబంధం లేదు కదా, తర్వాత ఎలా ఉందనేది అదొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అవుతుంది.
ఇన్సిడెంట్. అవును అవును.
సో ఆ క్రమంలో ఇప్పుడు లేటెస్ట్ డేటా రిలీజ్ చేసింది. యాక్చువల్గా రాత్రి రిలీజ్ చేసినటువంటి డేటా ప్రకారం ఫోర్త్ పొజిషన్లో తమిళనాడు సీఎం స్టాలిన్, అలానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోర్త్ పొజిషన్లో ఉన్నట్టుగా చేశారు. ఇద్దరు కూడా ఫైవ్ పర్సెంట్ ప్రజాదరణ, ఇద్దరు ఫైవ్ పర్సెంట్, మమతా బెనర్జీ నైన్ పర్సెంట్తో థర్డ్ పొజిషన్, ఫోర్టీన్ పర్సెంట్తో అరవింద్ కేజ్రీవాల్, థర్టీ త్రీ పర్సెంట్తో యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఇచ్చినటువంటి పాయింట్స్తో సహా యాక్యురేట్ డీటెయిల్స్ ఇచ్చారు. దాని ప్రకారం చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పాయింట్ సిక్స్ పర్సెంట్తో ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నారు. ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్తో స్టాలిన్ తమిళనాడు సీఎం ఫోర్త్ పొజిషన్లో ఉన్నారు. ఇక థర్డ్ సెకండ్ ఇవి ఏంటంటే పెద్ద వేరియేషన్స్ ఉన్నాయి. బట్ ఈ ఫోర్త్ అండ్ ఫిఫ్త్కి పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే వేరియేషన్ ఉంది. తమిళనాడులో గవర్నమెంట్ ఫామ్ అయ్యి దాదాపు రెండేళ్ళు అవుతుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళు రేపు ట్వంటీ సిక్స్లో ఎలక్షన్స్ ప్రిపేర్ అయిపోతున్నారు. సో ఇది థర్డ్ ఇయర్. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ అయ్యి రెండు నెలలు అవుతుంది.
టూ మంత్స్. అవును.
సో ఈ రెండు నెలల్లో ఫోర్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ప్రజాదరణతో ఫిఫ్త్ పొజిషన్ రావడం అనేది మామూలు విషయం కాదు. సో ఇంకా టైం ముందర ఉంది కాబట్టి ఆయన డైనమిక్ డెసిషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, పర్ఫార్మింగ్ చీఫ్ మినిస్టర్గా తనదైన శైలిలో ఈసారి ఈ టర్మ్ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేయాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసమే కట్టుబడి ఉండాలనేటువంటి సంకల్పంతో ఏపీ సీఎం ఉన్నారు. ప్రభుత్వాన్ని కూడా అదే రీతిలో నడిపించే ప్రయత్నాలు చేస్తున్నారు. అలానే కూటమితో ఉన్నటువంటి సఖ్యత జాతీయ స్థాయిలో కూడా ఆయన కలిసి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్ని అంశాలు కలిపి చూపిన చూసినప్పుడు బెస్ట్ టాప్ త్రీలోకి రావడం పెద్ద కష్టమైనటువంటి అంశం కాకపోవచ్చు.
అవును.
మేబీ ఇంకా టైం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ర్యాంకింగ్స్ పుంజుకోవడానికి అయితే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
కానీ తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ ఏడెనిమిది నెలలు అవుతుంది ఇక్కడ కూడా సీఎం వచ్చేసి, కొత్త సీఎం వచ్చేసి. బట్ ఆ లిస్ట్లో ఆయన దగ్గరలో లేనట్టు కనిపిస్తుంది. ఈ అంటే వేరియేషన్.
అంటే టాప్ ఫైవ్ లిస్ట్ మాత్రం రిలీజ్ చేశారు. ఇంకా మిగతా పొజిషన్స్కి సంబంధించి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అయితే రేవంత్ రెడ్డి గారికి కూడా పర్ఫార్మెన్స్ విషయంలో ఆయనకి స్కోర్ ఉండొచ్చు, కానీ ఏంటంటే టాప్ టెన్లో వస్తారా లేదా అనేది కొంచెం టైం పట్టొచ్చు. ప్లస్ కాంగ్రెస్ గవర్నమెంట్స్లో ఆ పెర్ఫార్మింగ్ రికార్డ్స్లో అంత ఫాస్ట్గా గ్రో అవ్వడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు మీరు గమనించారనుకోండి, లిస్ట్ మొత్తంలో ఉన్నది నాన్ కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్సే, either B J P or other regional parties. అంతేగాని కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడ కూడా రేటింగ్లో లేరు. సో దానికి వేరియస్ రీజన్స్ ఉండొచ్చు.
అంటే చాలా రాష్ట్రాల్లో కూడా, చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వంలో లేదు కాంగ్రెస్ యాక్చువల్గా.
కర్ణాటక పెద్ద రాష్ట్రం, అక్కడ ఛాన్సెస్ ఉండొచ్చు.
ఇక్కడ తెలంగాణ ఒక రకంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్రాల్లో ఇది కూడా ఒక ముఖ్యమైన పెద్ద రాష్ట్రం కింద మనం పరిగణించాల్సి ఉంటుంది.
తెలంగాణలో.
సో చిన్న రాష్ట్రం అని చెప్పడానికి అవకాశం లేదు తెలంగాణని, ఇప్పుడు ఉన్నటువంటి ఓవరాల్ రాష్ట్రాల సైజులను బట్టి చూస్తే కనుక.
అవును.
కాబట్టి ఆ విషయంలో కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్స్ ఇంకొంచెం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. బహుశా రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ఆ స్కోర్ పుంజుకుంటారేమో చూడాలి, ఎందుకంటే తెలంగాణను కూడా కన్సిడర్ చేయొచ్చు. అయితే ప్రజా వ్యతిరేకత కూడా అదే స్థాయిలో కొన్ని కొన్ని విషయాల్లో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎన్నికల హామీల అమలు విషయంలో ఈ ప్రభుత్వం పైన విపక్షం చేస్తున్నటువంటి ప్రచారం కూడా దీనికి అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే దాన్ని స్ట్రాంగ్గా కౌంటర్ చేయలేనటువంటి వ్యవస్థలు కాంగ్రెస్లో ఉన్నప్పుడు అవతల పార్టీ ఇంకా దూకుడుగా ముందుకు, రీజనల్ పార్టీగా లిమిట్స్ ఉండవు. అందుకని చెప్పని రీజనల్ పార్టీస్ కొంచెం దూకుడుగా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఏది చేసినా మంచి చేసినా కానీ దాన్ని చెడుగానే ప్రొజెక్ట్ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు.
అవును.
కాబట్టి ప్రజలు ఒక రకమైనటువంటి డైలమాలో ఉంటారు, ఇది కరెక్టా రాంగా అనేటువంటి డైలమాలో ఉన్నప్పుడు ఏంటంటే ఆ యాక్యురేట్ డీటెయిల్స్ అనేవి రావు. ఈయన బెస్ట్ సీఎమ్మా కాదా అంటే వెంటనే కేసీఆర్తో కంపేర్ చేసుకునేటువంటి పరిస్థితి రావడం, పక్కనున్న చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేసుకునేటువంటి పరిస్థితి రావడం, ఇటువంటివి జరిగినప్పుడు ఆ పర్సంటేజ్ కొంత డౌన్ఫాల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన, తెలంగాణ గవర్నమెంట్ పాలసీ మేకింగ్ పైన కూడా ఖచ్చితంగా అధ్యయనం చేస్తూ ఉంటారు. సమగ్రమైన డేటా రిలీజ్ చేసినప్పుడు మనం ఇంకా క్లియర్గా దాని మీద మాట్లాడడానికి అవకాశం ఉంది. కాకపోతే
అంటే ఇప్పుడు రెండు నెలల్లోనే టాప్ ఫైవ్లోకి వచ్చారంటే చంద్రబాబు గారు, అంటే ఈ ఇయర్ ఎండింగ్కి వచ్చే వరకు నెక్స్ట్ ఇయర్ వరకు ర్యాంకింగ్స్లో టాప్ టూలో కూడా ఉండేటువంటి అవకాశం చూడొచ్చా మనం?
అంటే మళ్ళీ జనవరి జనవరిలో ఇది అసెస్మెంట్ చేసేది మళ్ళీ ఇంకోసారి జనవరిలో జనవరి ఫిబ్రవరిలో తీస్తారు. అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ ఈ బెస్ట్ పర్ఫార్మింగ్ చీఫ్ మినిస్టర్స్ అనేటువంటి డేటా సీ ఓటర్ సంస్థ తీస్తూనే ఉంది, దాన్ని అప్లై చేస్తూనే ఉన్నారు. సో ఆ క్రమంలో చూసినప్పుడు ఆరు నెలలు అనేది చాలా అడ్వాంటేజ్. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకొక నాలుగు ఐదు నెలల సమయం ఉంది కాబట్టి అడ్వాంటేజెస్ సిచ్యుయేషన్స్లోకి ఏపీసీఎం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. Very minor variation between Tamil Nadu and Andhra Pradesh.
అవును.
So ఆ పాయింట్ వన్ పర్సెంట్ క్రాస్ చేయడం పెద్ద కష్టమైనటువంటి పని కాకపోవచ్చు చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే ముందు చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
అవును.
రాబోయేటువంటి రోజుల్లో ఆయన పోలవరం పనులు ప్రారంభించేటువంటి ప్రయత్నం నవంబర్లో ముహూర్తాన్ని పెట్టుకొని ఉన్నారు.
అమరావతి కానీ డెవలప్మెంట్స్ కానీ.
ఎందుకంటే వరద తీవ్రత తగ్గడం, కొంత వర్ష అంటే నదికి వచ్చేటువంటి నీటి పరిమాణం తగ్గుతుంది కాబట్టి ఆ సమయంలో నిర్మాణం, డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పనుల మీద దృష్టి పెడుతున్నారు. మూడు నెలల్లో నిర్మాణం చేసేలాగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఆ అప్రూవల్స్ వచ్చినాయి అనుకోండి, అటువంటి పెద్ద ప్రాజెక్ట్స్ ఇమీడియట్గా టేకప్ చేసినా కానీ, తర్వాత అమరావతి నిర్మాణానికి సంబంధించి ఒక టార్గెట్ పెట్టారు, తొమ్మిది నెలల్లో గృహప్రవేశాలు చేయాలి. ఎందుకంటే already eighty percent ninety percent complete అయినటువంటి బిల్డింగ్స్ అక్కడ రెడీగా ఉన్నాయి. కాకపోతే ఐదేళ్ల నిర్లక్ష్యం ప్రతిఫలంగా అక్కడ కొంత దెబ్బతిన్నటువంటివి ఉన్నాయి కాబట్టి వాటన్నిటినీ కూడా అవసరమైనటువంటి రిపేర్లు చేయడమా, దాన్ని మళ్ళీ రీమోడల్ చేయడమా అనేటువంటి కాన్సెప్ట్తో ఇక్కడ వీళ్ళు వర్క్ చేస్తున్నారు. ఇది ఒకటి ఇంపార్టెంట్. ఇంకొకటి, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్తో రైల్వే జోన్కి సంబంధించి అతి త్వరలో భూమి పూజ జరగబోతుంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పర్ఫార్మెన్స్ కేటగిరీలో వచ్చేసరికి చంద్రబాబు నాయుడికి యాడెడ్ అడ్వాంటేజ్ అవుతాయి. అలానే ఆయన ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ బృందాలతో కానీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ బృందాలతో కానీ, ప్రైవేట్ పార్టీస్తో కానీ, నిన్న కూడా ఆయన గోద్రేజ్ చైర్మన్తో భేటీ అయ్యారు. సో టాటా చైర్మన్తో భేటీ అయ్యారు. ఇవన్నీ పెద్ద పెద్ద సంస్థల నుంచి, పెద్ద పెద్ద గ్రూపుల నుంచి వస్తున్నారు అనమాట. తలా ఆయన గో గోద్రేజ్ సంస్థ ఆల్రెడీ అనౌన్స్ చేసింది, రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడిని ఏపీలో మేము పెట్టబోతున్నాం అని చెప్పింది. సో ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా పర్ఫార్మెన్స్ లెవెల్స్ ఇంప్రూవ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఖచ్చితంగా టాప్ వన్కి వెళ్ళినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే యోగి ఆదిత్యనాథ్ గారి పర్ఫార్మెన్స్ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ మీద ఆధారపడి నడుస్తున్నారు, అది అందరికీ తెలిసినటువంటి విషయం.
అవును
ఎందుకంటే home state for Narendra Modi also. మనం గుజరాత్ సీఎంగా చూస్తాం ఆయన్ని, మాజీ అప్పటి సీఎం అన్న యాంగిల్లో, బట్ ఇప్పుడు రిప్రజెంట్ చేస్తున్న ఆయన పదిహేను ఏళ్ళుగా ఉత్తరప్రదేశ్కే కదా.
అవును అవును
సో ఆయన సొంత రాష్ట్రంగా భావిస్తున్నారు కాబట్టి అక్కడ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో సెంట్రల్ గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ కూడా కన్సిడరబుల్ రేంజ్లో ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్కి అటువంటి వెసులుబాటు లేదు. అయినా కూటమి ప్రభుత్వంగా వచ్చింది కాబట్టి ఈసారి అది అడ్వాంటేజ్ తీసుకునేటువంటి ప్రయత్నాల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా బిజీగా ఉన్నారు. నేషనల్ పాలిటిక్స్ జోలికి పోకుండా ఎప్పుడు నేషనల్ లీడర్స్ని కలిసినా కానీ స్టేట్ ప్రయోజనాల మీద ఫోకస్ పెడుతున్నారు. అది చాలా క్లియర్గా కనిపిస్తుంది.
అవును
సో ఇది డెఫినెట్గా ఒక పర్ఫార్మింగ్ చీఫ్ మినిస్టర్ లెవెల్స్ని పెంచేటువంటి అంశంగా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి జనవరిలో వచ్చేటువంటి రేటింగ్స్లో మీరు అన్నట్టుగా టాప్ త్రీలోకి రావచ్చు, టాప్ వన్ పొజిషన్ గెయిన్ చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
రైట్. అది మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు టాప్ ఫైవ్లో స్థానాన్ని దప్పి దక్కించుకున్నారు. జాతీయ మీడియా సంస్థ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లో మూడ్ ఆఫ్ the నేషన్లో టాప్ ఫైవ్లో ఉన్నటువంటి అతి కొద్దిమంది ముఖ్యమంత్రుల్లో చంద్రబాబు నాయుడు టాప్ ఫైవ్లో ఉంటూ ఈ రెండు నెలల్లోనే, కొద్ది నెలల్లోనే, అధికారం వచ్చినటువంటి కొద్ది నెలల్లోనే ఆ స్థాయికి వచ్చారంటే ఇంకా రాబోయే రోజుల్లో మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.